జోహార్ కామ్రేడ్ అన్నకు జోహార్, కామ్రేడ్ అన్నకు కామ్రేడ్ అన్నకు కామ్రేడ్ యాదగిరి అన్నకు అమర్ హై కామ్రేడ్ యాదగిరి అన్న, అమర్ హై కామ్రేడ్ యాదగిరి అన్న,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్ తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్ బీడీ కార్మికుల ఐక్యత బీడీ కార్మికుల ఐక్యత ఆగదు ఆగదు పోరాటం, బీడీలల్లా పోరాటం, ఆగదు ఆగదు పోరాటం,
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. పోరాటం, బీడీల పోరాటం, వర్ధిల్లాలి.
బీడీ కార్మికుల ఐక్యత తెలంగాణ. గత 50 సంవత్సరాల కిందటనే ప్రజలు జిల్లా మన నిజామాబాద్ జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కొరకు అనేక రకాల సంఘాలు ఏర్పాటు చేసి, అందులో ప్రధానంగా బీడీ కార్మికుల సంఘాన్ని ఏర్పాటు చేసి బీడీ కార్మికులకు అప్పటి వరకు ఉన్నటువంటి ప్రొవిడెంట్ ఫండ్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి 1972లో యూనియన్ ఏర్పాటు చేసి బీడీ కార్మికులను ఐక్యత చేసి సంఘాలు ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి ఇవాళ బీడీ కార్మికులకు తులసో పత్రో లాభం జరిగే రకంగా చూసినటువంటి వ్యక్తుల్లో ఈ రాష్ట్రంలో జిల్లాలో ప్రథముడుగా మేము భావిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే 50 సంవత్సరాల కిందట బీడీ కార్మిక సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు బీడీ కార్మికులకు జరుగుతున్నటువంటి చెడు విషయంలో ఏ యూనియన్ కూడా ఆలోచించలేదు. ఆ యూనియన్ను ఏర్పాటు చేసి ఇవాళ బీడీ కార్మికులకు తులసో పత్రో లాభమయ్యే రకంగా పోరాటాలు జరిపి ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న మొన్న చనిపోవడం జరిగింది. తన సంతాప సభను నిజామాబాద్ జిల్లా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో 17వ తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి బీడీ కార్మికులు కానీ ఇతర కార్మిక సంఘాలు కానీ వచ్చి ఆ సభను జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI తరఫున అందరు కార్మికుల్ని తెలియజేస్తున్నారు.